పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఈ మధ్యకాలంలో నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతూ ఉన్నాయి. సో వాటిని అదుపులో ఉంచాల్సినటువంటి బాధ్యత మాత్రం పాలక ప్రభుత్వాల మీద ఉంటాయి అనేది నేను ఇక్కడ తెలియజేసుకుంటా ఉన్నాను. మనం అనేక రకాల వస్తువులు పెరుగుతూ ఉన్నాయి. నిత్యావసర వస్తువుల ధరలు కూడా కంట్రోల్లో ఉండాల్సిన అవసరం ఉంది. గ్యాస్ సిలిండర్ ధరలు పెరిగినాయి. ఈ గ్యాస్ సిలిండర్ ధరలు కూడా కంట్రోల్లో ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. సో సిలిండర్ ధర తప్పనిసరి పరిస్థితుల్లో ఐదు రూపాయలు పది రూపాయలు పెంచితే పర్వాలేదు, కానీ ఏకంగా యాభై రూపాయలు పెంచారు. ఇది ఎనిమిది వందల అరవై రూపాయల నుండి గ్యాస్ సిలిండర్ ధర ఇప్పుడు తొమ్మిది వందల పది రూపాయలు అయింది. సో డోర్ డెలివరీతో కలిపితే ఎనిమిది వందల అరవై రూపాయలు ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ ధర తొమ్మిది వందల అరవై రూపాయలు అంటే సుమారుగా వెయ్యి రూపాయల దాకా నెట్టుకుపోతూ ఉంది ఖర్చు. సో ఇది సామాన్య మధ్యతరగతి ప్రజలు గుండెల్లో గుబేలు అంటుంది, గుండెలు వణికిపోతూ ఉన్నాయి. సో ఈ పరిస్థితిలోకి నెట్టివేయబడతా ఉన్నాం. సో అందుకోసమే నిత్యావసర వస్తువుల ధరలు బ్లాక్ మార్కెటింగ్ అరికట్టి ఇవ్వచ్చు. సో ప్రభుత్వం గ్యాస్ నిక్షేపాలని వెలికి తీసి గ్యాస్ని ప్రభుత్వ రంగంలో ఓఎన్జీసీ ఓఎన్జీసీది ప్రభుత్వ రంగం, ఓఎన్జీసీని స్ట్రెంథెన్ చేస్తే యాభై రూపాయలకే గ్యాస్ బండి వేయొచ్చు అని చెప్పేసి ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. నేను చాలామంది ఎక్స్పర్ట్స్తో మాట్లాడాను. ఒక గ్యాస్ బండ యాభై రూపాయలు, పోనీ వంద రూపాయలు, ట్రాన్స్పోర్ట్ ఒక యాభై రూపాయలు, ఒక యాభై రూపాయలు గ్యాసు వంద రూపాయలు, పోనీ ఇంకొక యాభై వేసుకొని డెలివరీ చేయడం నూట యాభై రూపాయలకి ఎక్కువ కాదు. కానీ ఇప్పుడు తొమ్మిది వందల అరవై వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి మనకు కనపడతా ఉంది. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్న నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సోదరులారా, సోదరిమణులారా, సిలిండర్పై కేవలం నలభై నాలుగు పాయింట్ ఆరు రెండు పైసలు అంటే నలభై నాలుగు రూపాయల అరవై రెండు పైసలు సబ్సిడీ ఇస్తుంది. ఇది ఏ మూలకి సరిపోదు, పెద్ద ఆమోదయోగ్యం కూడా కాదు. సో గ్యాస్కి సంబంధించి ఓఎన్జీసీ వాళ్ళకి అప్పచెప్పి దీన్ని ప్రయత్నం చేస్తే ఎక్కువ ఉపయోగాలు ఉంటాయి అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా సామాన్య మధ్యతరగతి ప్రజలు కూడా ఇలా గ్యాస్ బండను వాడుతున్నారు అనేది సుస్పష్టంగా ఉన్నది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం గరీబీ హటావో దేశ్ బచావో అనే నీతి సూత్రాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నినాదాలకు కట్టుబడి ఉందా లేదా అనేది మనకి చూడాల్సిన అవసరం ఉన్నది. పెంచిన గ్యాస్ ధరలు సా పేద సామాన్య మధ్యతరగతి వర్గాలకి ఆదుకోవాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. సో ఇప్పుడు బియ్యానికి సంబంధించి మనం ఒక వీడియో చేసాం. బియ్యం, రేషన్ బియ్యం బిలో పావర్టీ లైన్కి సంబంధించిన వాళ్ళు రేషన్ బియ్యం సుమారుగా తొంభై కోట్ల మందికి రేషన్ కార్డులు ఉన్న హోల్డర్స్కి దేశవ్యాప్తంగా రేషన్ బియ్యం ఇస్తూ ఉన్నారు. సో సోదరులారా, సోదరిమణులారా, ఇవ్వటం వల్ల ఏమవుతా ఉందంటే బియ్యం ధరలు అదుపులో ఉంటా ఉన్నాయి. వీళ్ళు ఎత్తేసి పథకాన్ని ఎత్తేసి సో ఆరు ఆరు కేజీలు ఇస్తున్నారు కాబట్టి మనిషికి ఆరు కేజీలు అంటే ఆరు పదులు అరవై రూపాయలు, లేకపోతే ఆరు వందల రూపాయలు ఇద్దాం అనుకుంటున్నారు. కానీ బీపీఎల్ రేషన్ బియ్యం ఇచ్చే పద్ధతి మార్చినట్టయితే, అసలు దాన్ని ఎత్తివేసినట్టయితే దాన్ని ఎటువైపు నెట్టబడుతుందంటే కేజీ బియ్యం రెండు వందలు అయితే మార్కెట్లో, అది ఐదు వందలైనా ఆశ్చర్యం లేదు. బ్లాక్ మార్కెట్ వ్యవస్థ స్తంభింపజేస్తుంది. కేజీ ఉల్లిగడ్డలు వంద రూపాయల నుంచి ఐదు వందలు పెరిగినటువంటి దేశాలు మనం చూసాం. మన దగ్గర కూడా వంద రెండు వందలు పెరిగినటువంటి సందర్భాన్ని చూసాం. ఈ బ్లాక్ మార్కెట్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆ విధంగా పరిస్థితులు నెట్టడానికి ఛాన్స్ ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది. ముఖ్యంగా వేసవి కాలంలోకి వచ్చినప్పుడు కూరగాయలు సంబంధించి ఇబ్బందులు ఉన్నాయి. ఈ కూరగాయలకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు టమాటా మామూలు సీజన్లో కేజీ రూపాయికి, ఐదు రూపాయలకి, పది రూపాయలకి, ఇరవై రూపాయలకి మనకి టన్నుల కొద్దీ టమాటాలు దొరుకుతాయి. వేసవి కాలానికి వచ్చినప్పుడు మనకి కేజీ చికెన్ ధర కంటే కూడా కేజీ టమాటా ధర ఎక్కువ పెరిగేటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అందుకోసం ఏదైతే ఉందో ఇజ్రాయెల్ లాంటి కొన్ని దేశాల్లో నేను చదివినప్పుడు, కొన్ని జర్నల్స్లో, కొన్ని బుక్స్లో నేను చదివినప్పుడు, ఈ ఛానల్కి వచ్చిన కాడి నుంచి ఎక్కువ టైం చదవటం సాధ్యం కావట్లేదు, అందుకోసం వినే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. చాలా క్లాసులు జరిగినా కూడా వెళ్ళి కూర్చుంటా ఉన్నాం. చాలా అన్నీ మనం ప్రపంచాన్ని మొత్తం ఒక్కళ్ళమే అధ్యయనం చేయలేము, మనం ఉన్న రంగాలు చేస్తాం. మరిన్ని క్లాసులు, మరింతమంది ఎక్స్పర్ట్స్ విశ్లేషణలు విన్నప్పుడు మనకు ఆ నాలెడ్జ్ లెవెల్స్ పెరిగే ఆస్కారం ఉంటుంది కాబట్టి. సో నేను కూడా ఉన్నత విద్యావంతుడైనంత మాత్రాన సర్వాంతర్యామిని, శ్రీకృష్ణ పరమాత్మని, అల్లాని, యేసుక్రీస్తుని కాలేను కదా, సర్వాంత దేవుణ్ణి కాదు కదా నేను. సో అందుకోసం నాకున్న పరిస్థితుల రీత్యా నిరంతరం చదివే ప్రయత్నం చేస్తాము, సామాజిక అధ్యయనం చేసే ప్రయత్నం చేస్తాం, బుక్ రీడింగ్ చేసే ప్రయత్నం చేస్తాం, సోషల్ మీడియా అప్డేట్స్ చూస్తూ ఉంటుంటాం. సో ఆ విధంగా ముందుకెళ్తూ ఉంటాం. సో సోదరులారా, సోదరిమణులారా, నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే, సో కేజీ బి తొంభై కోట్ల మందికి సంబంధించి రేషన్ ఇస్తూ ఉన్నారు. బీపీఎల్ అంటే below poverty line. Below poverty line అంటే నిలువుగా ఉంటుందా, ఇట్లా అడ్డంగా ఉంటుందా అని కొంతమంది జోకులు వేస్తూ ఉన్నారు. అది జోకులు కాదండి. బిలో పావర్టీ లైన్ అంటే కనీస పౌష్టికాహారం. గ్రామీణ ప్రాంతాల్లో ముప్పై రెండు వందల క్యాలరీస్, పట్టణ ప్రాంతాల్లో ఇరవై తొమ్మిది వందల క్యాలరీస్ ఫుడ్ తీసుకోవడానికి సంబంధించింది బీపీఎల్ అంటారు. అది బీపీఎల్ లైన్, అది దానికి సంబంధించి డెఫినేషన్ అది. సో ఇరవై తొమ్మిది వందల క్యాలరీలు, ముప్పై రెండు వందల క్యాలరీలు లేదా ముప్పై మూడు వందల క్యాలరీలు అంత మినిమం పౌష్టికాహారం తీసుకునేటువంటి వాళ్ళకి సంబంధించి గత ఎన్ గత ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో పరిపాలన చేస్తూ ఉంది. గత యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక కమిషన్ వేసినప్పుడు ఈ దేశ ప్రజలు ఎలా జీవిస్తున్నారు అనే దానికి సంబంధించి వచ్చినప్పుడు ప్రతిపక్ష పార్టీల నాయకులు, వామపక్ష పార్టీల నాయకులు చెప్పినటువంటి రిపోర్ట్స్ విన్నప్పుడు కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. ఒక కుటుంబం రోజుకి ఇరవై రూపాయలతో బతుకుతూ ఉంది ఈ దేశంలో. సో ఈ మార్పు రావాలి. దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఏం ఎటువైపు అభివృద్ధి చెందామనేది ప్రశ్నార్థకంగా ఉన్నది. సో మనం ధరలకు సంబంధించి మాట్లాడుతూ ఉన్నాం. గ్యాస్ బండ యాభై రూపాయలకి ఇవ్వచ్చు అని చెప్తా ఉన్నారు ఒక ప్రైవేటు ఏజెన్సీ వాళ్ళు. మాకు ఇవ్వండి, మేము గ్యాస్ నిక్షేపాలు కొనుక్కొని గ్యాస్ బండ యాభై రూపాయలకి ఇస్తామంటున్నారు. వాస్తవం కూడా ఉన్నది. మరి మనం ఆ వైపుగా ఇన్నోవేషన్, ఇన్వెన్షన్, ఇన్వెంట్ అంటే మనమే కనుక్కొని make in India, made in India అంటున్నాం కదా. ఆ వైపుగా మనం అడుగులు పెట్టకుండా అంబానీలకి, ఆదానీలకి కట్టబెట్టే ప్రభుత్వం, ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఆ వైపుగా అడుగులు వేస్తుంది తప్పితే ఇన్నోవేషన్ ఇవన్నీ సినిమా డైలాగులు పనికి వస్తున్నాయి తప్ప వాస్తవంగా ఈ దేశ ప్రజల మీద, ఈ దేశ ప్రజల యొక్క ప్రయోజనాల మీద ఉన్న లాభము లేకపోతే వాళ్ళ ప్రయోజనాల మీద దృష్టి ఉన్నట్టుగా మనకు అనిపించదు. ఏ ఇప్పుడు ఈ ఎన్డీఏ ప్రభుత్వం కానీ అటు యూపీఏ ప్రభుత్వాలు కానీ, సరే అన్ని పార్టీలు కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వాళ్ళ మిత్రపక్షాల ప్రభుత్వం, లేకపోతే బీజేపీ దాని మిత్రపక్షాల ప్రభుత్వం, ఈ దేశంలో ఉన్నటువంటి బహుళజాతి సంస్థల రెడ్ కార్పెట్లు వేయడానికి తప్ప నాకు ఇక్కడ తిట్టాలనిపిస్తూ ఉంది కానీ కోపం ఆగట్లేదు. సో వాళ్ళకి రెడ్ కార్పెట్లు వేసి స్వాగతం పలకడానికి పనికొస్తుంది తప్ప ఈ దేశ ప్రజల ప్రయోజనాలు కనపట్ల. ఓఎన్జీసీ ద్వారా గ్యాసు నిక్షేపాలని ప్రభుత్వం వెలికి తీసినట్టయితే యాభై రూపాయల గ్యాస్ బండి వస్తుందని మనకి ఎక్స్పర్ట్స్ చెప్తా ఉన్నారు. నిజంగా కూడా వస్తుంది. గ్యాస్ అంతా, గ్యాస్ బండ ధర ఎంత, దాంట్లో పదిహేను కేజీలు పడుతుంది. సహజ వాయువులే కదా అవి. సో ఆ విధంగా మనం సరఫరా చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో అదేవిధంగా ధరలు అనేది ద్రవ్యోల్బణం అంటారు. ముఖ్యంగా పరిపాలకులు అధికారంలో ఉన్నప్పుడు నాలుగు నుంచి ఆరు శాతం ద్రవ్యోల్బణం ఉంటేనే ప్రజలు తట్టుకోలేరు. అది ఇప్పుడు పద ఆరు నుంచి పదకొండు శాతం మధ్య మెదులుతూ ఉంది. ప్రజలు సంపాదించుకున్న డబ్బులన్నీ కూడా నిత్యావసర వస్తువులు కొనుక్కోవడానికి, హాస్పిటల్ బిల్లుకి, పిల్లల ఫీజులకే సరిపోతూ ఉన్నాయి. ప్రభుత్వాల మీద కోపం వస్తుందంటే వీళ్ళు లెక్కలు చెప్తా ఉన్నాయి రాజకీయ పార్టీలు. వాళ్ళ మీద కోపం వచ్చింది కాబట్టి మా కోట్లు వేస్తారనేది, వాళ్ళ మీద కోపం వచ్చి మీకేయటం, మీ మీద కోపం వచ్చి వాళ్ళకేయటం కాదు. వాళ్ళ జీవన పరిస్థితులు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వందకి తొంభై శాతం మంది ప్రజలు ఐదు వేల రూపాయలు నెలకి ఐదు వేలతోని, నెలకి పదివేల రూపాయలతోని, నెలకి పదిహేను వేల రూపాయలతోని, నెలకి ఇరవై వేల రూపాయలతోని బతుకుతూ ఉన్నారు. సో కుటుంబం అంతా ఆ పరిస్థితుల్లో బతుకుతూ ఉంటే మీరు ట్యాక్సుల మీద ట్యాక్సులు పెంచుతారు, ధరల మీద ధరలు పెంచుతారు, మళ్ళీ డౌట్స్ వస్తాయని రోజు ఒక పావలో అర్ధ రూపాయి పెంచుతారు. ఎవరి కోసం చేస్తా ఉన్నారు ఇదంతా అని అడుగుతున్నాం. ఈ దేశంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలలో మీరు ఈ దేశ ప్రజలకు ఇచ్చినటువంటి సబ్సిడీలు, మాఫీలు అన్నీ కలిపి, రుణమాఫీలతో సహా అన్ని కలిపి లెక్కలేస్తే కేవలం పది లక్షల కోట్లు కూడా లేవనేది లెక్కలు చెప్తా ఉన్నాయి. పోనీ పదకొండు లక్షల కోట్లు కూడా లేవని లెక్కలు చెప్తా ఉన్నాయి. ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకి, అంబానీలకి, ఆదానీలకి, బడా నేషనల్ కంపెనీలకి, క్యాపిటలిస్టులకి ఇచ్చినటువంటి యాభై ఆరు లక్షల కోట్ల రూపాయలు మీరు ఇచ్చారని చెప్పేసి అనేక నివేదికలు చెప్తున్నాయి, అనేక లెక్కలు చెప్తా ఉన్నాయి. సోదరులారా, సోదరీమణులారా, నేను చెప్తా ఉన్నాను, ఈ దేశంలో చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించి ఈ దేశ సంపదను సృష్టించేది ఎవరు? ఈ దేశ ప్రజలు అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సో ఈ దేశ ప్రజలకు సంపద సృష్టి చేస్తున్నటువంటి ప్రజలకి సంపద పంపిణీ జరగట్లేదనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. సాక్షాత్తు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్తా ఉన్నాడు, టాప్ వరల్డ్ టాప్ ఫైవ్ ఎకానమీలో ప్రపంచంలో రెండు వందల దేశాల ఆర్థిక వ్యవస్థలుంటే మనం మూడు point three point nine four trillion డాలర్ల ఎకానమీకి వచ్చేసాం, జిఎస్టీలు కట్టేస్తా ఉన్నాం అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ప్రధానమంత్రి స్థాయిలో చెప్పాడంటే అందులో అబద్ధాలు ఉండవు, వాస్తవాలే ఉంటాయి. ప్రధానమంత్రి స్థాయిలో అంత స్థాయిలో ఆర్థిక వ్యవస్థ వెళ్ళిందంటే సంతోషమే, వెళ్ళింది కూడా. మరి అదేవిధంగా ఇది రెండు వేల నలభై ఏడు నాటికి ఐదు ట్రిలియన్ డాలర్ల ఐదు ట్రిలియన్ డాలర్ల ఎకానమీకి వెళుతుంది, ఆ వైపుగా మనం కృషి చేయాలంటున్నారు. ఈ దేశ ప్రజలు సంపద సృష్టిస్తూ ఉన్నారు, చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించి సంపద సృష్టి చేస్తూ ఉన్నారు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పాలకులు ఏం చేస్తూ ఉన్నారు అనేది నేను ఇక్కడ అడుగుతా ఉన్నాను, ప్రశ్నిస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఈ దేశంలో ఒక పెట్టుబడిదారుడికి రోజుకి ఐదు వందల కోట్లు వస్తూ ఉన్నాయి. మరి ఈ దేశంలో ఒక రోజువారీ కూలికి ఐదు వందల రూపాయలే వస్తున్నాయి. ఈ రెండింటిని అగ్రిగేట్ చేస్తూ ఉన్నారు మీరు.
ఐదు వందల కోట్లు ఐదు వందల రూపాయలు, ఐదు వందల కోట్లు ఐదు వందల రూపాయలు చెప్పి లెక్కలేస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఒక వ్యక్తికి ఐదు వందల కోట్లు వస్తే ఒక రోజుకి ఐదు వందలు కూడా రావట్లా. సో ఈ వేరియేషన్ మనకి ఇక్కడ కనపడతా ఉంది. కానీ మీరు అగ్రిగేట్ చేస్తూ ఉన్నారు. అగ్రిగేట్ ఏం చేస్తున్నారు? ఈ ఐదు వందల కోట్లోని ఐదు వందలోని కలిపి ఐ ఐదు వందల కోట్ల ఐదు వందల రూపాయలు అంటున్నారు. దీన్ని అగ్రిగేట్ చేసినప్పుడు రెండు వందల యాభై కోట్ల రెండు వందల యాభై రూపాయలు అంటే రోజు కూలీకి రెండు వందల యాభై కోట్ల ఐదు రెండు వందల యాభై రూపాయలు ఆదాయం ఉన్నదా? ఈ దేశంలో వాస్తవ పరిస్థితులు కళ్ళకు కట్టినట్టు కనపడతా ఉన్నాయి. సో ఇది సుస్పష్టం. సామాన్యుడు పిల్లగాడిని అడిగినా చెప్తారు. సో సామాన్యుడిని పండితులే కాదు పామరులను అడిగినా చెప్తారు. ఈ దేశం ఆ సమానతలు ఉన్నాయి. ముఖ్యంగా సమా సాంఘిక అసమానతలు, సామాజిక అసమానతలతో పాటు ఆర్థిక అసమానతలు ఉన్నాయనేది స్పష్టమవుతా ఉంది. సో అందుకోసమే సోదరులారా, సోదరిమణులారా, ఈ అసమానతలు పోవటానికి ప్రభుత్వం అంటే ప్రైవేట్ కంపెనీల సీఈఓ కాదు. అది అది ప్రభు ప్రజలకి ప్రభు అన్ని వర్గాల ప్రజలకి సంబంధించి వాళ్ళని బ్యాలెన్స్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. మీరేం ప్రైవేట్ కంపెనీల సీఈఓలు కాదు. ఈ దేశ ప్రభుత్వాల్ని ప్రజల్ని బాగా పరిపాలన చేయడానికి మిమ్మల్ని పెట్టారు. మీరేమో ఒక ఇంటి ఒక వ్యక్తి ఏ అనే వ్యక్తి ఒక ఇంటిని కిరాయి తీసుకున్నాడు. తను ఉన్నన్ని రోజులు ఉండి కిరాయిని సక్రమంగా కట్టి సొంత ఇల్లు కట్టుకుంటే సొంత ఇల్లు వెళ్ళిపోవాలి, లేకపోతే ఏ రెంట్కి వెళ్ళిపోవాలి ఉన్నన్ని రోజులు ఉండి. అంతే తప్ప ఉన్న కిరాయికున్న ఇంట్లో ఇల్లు నమ్మేసే కార్యక్రమం చేపడతా ఉన్నారు, ఇల్లు నమ్మేస్తూ ఉన్నారు. సో ఇదే ఈ దేశ పాలకులు, ఈ రాష్ట్ర పాలకులు చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఐదేళ్లు పరిపాలించండి అయ్యా అని మీకు ప్రభుత్వాల్ని, పాలకవర్గాలను అప్పచెప్తే మీరు ప్రభుత్వ భూములను అమ్ముకుంటున్నారు, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ వరుస పెట్టి అమ్ముతా ఉన్నారు. మరి దేశాన్ని ఎటువైపు తీసుకుపోదాం అనుకుంటున్నారు? కేవలం విదేశీ వ్యవహారాలు, రక్షణ శాఖకు సంబంధించిన మాత్రమే ప్రభుత్వ రంగంలో నడుస్తూ ఉన్నాయి. రక్షణ వ్యవహారాలు, ఆయుధాలకు సంబంధించి కూడా మీరు వాటిని అందులో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ప్రైవేట్ రంగంలో. మరి దేశ రక్షణ కూడా రేపు ఏం చేద్దాం అనేది ప్రశ్నార్థకంగా ఉంది. వాళ్ళు ప్రైవేటు వ్యక్తుల చేతికి వెళ్ళినప్పుడు దేశ రక్షణకు సంబంధించి ఆయుధాల దగ్గర నుంచి వీటన్నిటికీ దేశ రక్షణకు సంబంధించి వెళ్ళినప్పుడు ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళని ఐఎస్ఐ తీవ్రవాదులు లేకపోతే ఇంకో టెర్రరిస్ట్ గ్రూప్స్ కిడ్నాప్ చేసినప్పుడు దేశ రక్షణ వ్యవహారాలకు సంబంధించినవి కూడా వ్యవహారాలు లీక్ అయినప్పుడు ఈ దేశ భద్రతకి ముప్పు, ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు ముప్పు, ఈ దేశ ప్రయోజనాలకు ముప్పు, ఈ దేశానికే గొడ్డలి పెట్టుగా తయారవుతుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతా అన్ని రంగాల్ని ప్రైవేట్ రంగానికి అప్పజెప్పేస్తే మరి మీరెందుకయ్యా? వాళ్ళనే పరిపాలిస్తే వాళ్ళు పరిపాలిస్తారు కదా. సో ఈ పార్లమెంటు ఒక పెద్ద ఆయన అంటాడు, అదంతా పిచ్చాపాటి మాట్లాడుకునే సభ్యుల కార్యక్రమం అని, ధనికుల కార్యక్రమం అని. సాక్షాత్తు ఐదు వందల నలభై మూడు మంది ఉన్నటువంటి కేంద్ర పార్లమెంట్లో లోక్సభ సభ్యులు తీసుకున్నప్పుడు ఐదు వందల నలభై మూడు మందిలో ఐదు వందల పంతొమ్మిది మంది వంద కోట్ల పైగా ఉన్నోళ్ళని చెప్తా ఉన్నాయి. అంటే ఈ దేశంలో కోటేశ్వరులు అయితే తప్ప, అంటే మిగిలిన ఐదు వందల నలభై మూడులో ఐదు వందల పంతొమ్మిది పోతే మిగతా వాళ్ళు కూడా ఇతర సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా మూడు కోట్లకు తక్కువ ఉన్నోళ్ళు, ఐదు కోట్ల తక్కువ ఉన్నోళ్ళు ఎవరు లేరు. అది కూడా రిజర్వేషన్స్ వచ్చిన వాళ్ళు పార్టీలు రిప్రజెంటేటివ్గా ఉన్నారని తెలియజేస్తా ఉన్నాను. అంటే కోటేశ్వరులు అయితే తప్ప టికెట్ లేనటువంటి పరిస్థితి రాజకీయ పార్టీలు కనపడతా ఉంది. సో గొంగట్లో తిరుగుకుంటా ఎంట్రుకలు ఏరుకున్న చందంగా ఉన్నది, రాజకీయ పార్టీలలోనే ఉన్నాయి. సో రాజ్యాంగం ఇచ్చినటువంటి ఓటు హక్కుని అమ్ముకుంటూ ఆ విధంగా రోజుకి పట్టుమని పావలా కూడా పడినటువంటి ఇరవై రెండు పైసలు కూడా పడినటువంటి ఓటుని మనం ఐదు సంవత్సరాలకి రోజుకి బిచ్చగాడికి రూపాయి వేస్తే తీసుకుంటాడు, పావలా రూపాయి వేస్తే చల్లదు కదా. మరి రోజుకి పావలా కూడా పడినటువంటి డబ్బులను తీసుకొని మీరు ఓటునేసి వాళ్ళని ఇది చేసేసి ప్రభుత్వ రంగ సంస్థలను అమ్ముకునూకుతున్నారు, ప్రభుత్వ భూములను అమ్ముకునూకుతున్నారు, అదేవిధంగా ప్ర అవినీతి చేస్తూ ఉన్నారు, అక్రమాలు చేస్తూ ఉన్నారు, దోపిడీలు చేస్తున్నారు, దురంతరాలు చేస్తూ ఉన్నారు, ఒక రాక్షస పాలనలాగా. సో ఆ విధంగా తయారైనది. సో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో నిజమైనటువంటి నాయకుల కోసం, ఈ దేశ ప్రయోజనాలు పనిచేసే వాళ్ళ కోసం మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. అందులో భాగంగానే బ్లాక్ మార్కెటింగ్ వ్యవస్థను అరికట్టాలి, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలి, అదేవిధంగా అన్ని రకాల ధరలు తగ్గించేటువంటి ప్రభుత్వాల వైపు మనం అడుగులు వేయాలి. సో కూరగాయల పండ్లకు సంబంధించి వచ్చినప్పుడు స్టోరేజ్ లెవెల్స్ మనం పెంచుకోవాలి. కూరగాయల పండ్లకు సంబంధించి కోల్డ్ స్టోరేజ్లు ఎందుకు పెట్టరండి? స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కింద టమాటా జ్యూస్లు, టమాటా పచ్చళ్ళు స్టోరేజ్లు ఎందుకు పెట్టరండి? సో ఎప్పుడు ఎండాకాలం వచ్చేసరికి టమాటాలు చికెన్ అన్నా కొనుక్కోలేస్తాం కానీ టమాటా కొనుక్కునే పరిస్థితి కనపట్టలేదు. సో పాలకులకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ దేశ ప్రజల పట్ల, అసంఘటిత రంగ ప్రజల పట్ల, అసంఘటిత రంగాల్లో పనిచేసే ప్రజల పట్ల మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే వీటి మీద దృష్టి పెట్టడం వల్ల ప్రజల ధరల భారాన్ని, వాళ్ళు సంపాదించుకున్నటువంటి నెలకు ఐదు వేలు, నెలకు పదివేలు, నెలకు పదిహేను వేలు, నెలకు ఇరవై వేలు సంపాదించుకొని బతుకుతున్నటువంటి డబ్బులని కూడా ఆ విధంగా నిత్యావసర వస్తువుల ధరలకి, పిల్లల స్కూల్ ఫీజులకి, అదేవిధంగా పిల్లల కుటుంబ వైద్య ఖర్చులకే సరిపోతూ ఉన్నాయి, అప్పులు పాలవుతున్న నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. సో అందుకోసం అధిక ధరల మీద మనం బంగ్లాదేశం చూసాం, పాకిస్తాన్ చూసాం, నేపాల్ను చూసాం, అదేవిధంగా శ్రీలంకను కూడా చూసాం. ఈ దేశాలన్నింటినీ, అంటే not only Asian countries, ప్రపంచవ్యాప్తంగా దేశాలను మనం చూసినప్పుడు ఆ దేశాల్లో ధరలు పెరిగినప్పుడు అక్కడ స్థానిక ప్రజలు తిరుగుబాటు చేశారు. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం ఏదైతుందో బంగ్లాదేశ్లో హసీనా ప్రభుత్వం, ఆమె కూడా భారత్తోని మైత్రి సంబంధాలు కొనసాగిస్తుంది. సో భారత ప్రభుత్వం కూడా మైత్రి సంబంధాలతోని భారత గవర్నమెంట్, ఇటు యూపీఏ గవర్నమెంట్ కానీ అటు ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నా ఖచ్చితంగా సపోర్ట్ఫుల్గానే ఉంటారు. అన్ని రకాల సహాయ సహకారాలు, ఆర్థిక సహకారం, ఆయుధ సహకారాలు, లేకపోతే ఆహార పదార్థాల సరఫరాకు సంబంధించి అన్నింటినీ కూడా హెల్ప్ చేసేటువంటి నేపథ్యం మన మధ్య కొనసాగుతుంది బంగ్లాదేశ్కి ఇండియాకి సంబంధించి. సో అది అట్లుంచితే ఎన్నుకున్నటువంటి సంవత్సరం రెండు సంవత్సరాలు తిరగక ముందే ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టారు. ఎందుకయ్యా అనేది మనం పరిశీలించినప్పుడు ఆ దేశంలో ద్రవ్యోల్బణం పదహారు నుంచి ఇరవై శాతానికి దాటింది. మనం శ్రీలంకను కూడా తీసుకున్నప్పుడు ఆ పరిస్థితులు వచ్చినాయి. అక్కడ మూడు శాతం ఓట్లు లేనటువంటి పార్టీలు కూడా గెలిచినటువంటి సందర్భాన్ని చూసాం. సో ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, భారతదేశంలో కానీ ఈసారి వాళ్ళు సరిగ్గా పరిపాలన చేయటం లేదు కాబట్టి మాకు ఇస్తారు. అంటే మీరు పరి వాళ్ళు పరిపాలన చేయకపోతే మీకు ఇవ్వటం, మీరు సరిగ్గా పరిపాలన చేయకపోతే వాళ్ళకి, ప్రజలకు సంబంధించి వాళ్ళ మీద కోపం వస్తే మీకు ఇవ్వటం, మీ మీద కోపం వస్తే వాళ్ళకి ఇవ్వటం, ఆల్టర్నేట్స్ లేవు కాబట్టి అట్లా చేస్తున్నారు తప్పితే ఖచ్చితంగా ఆల్టర్నేట్స్ ఉంటే మీ ఇద్దరికీ వేయరు అనేది సుస్పష్టం. అది మీకు కూడా తెలుసు, మీ కార్యకర్తలకు తెలియకపోవచ్చు, ద్వితీయ శ్రేణి నాయకులు తెలియకపోవచ్చు, మీ హైకమాండ్లకు తెలుసు అదంతా. సో ఒంటెద్దు పోకళ్ళతోని, స్వార్థ ప్రయోజనాలతోని, రాగద్వేషాలతోని ప్రభుత్వాల్ని, పాలకవర్గాలను నడిపించుకుంటూ, వ్యవస్థలు నడిపించుకుంటూ ఈ దేశ ప్రయోజనాలను కాపాడకుండా, ఈ దేశ ప్రజల యొక్క అభివృద్ధిని కాంక్షించకుండా, ఈ దేశ ప్రజల అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి లేకుండా, సంకల్ప బలం లేకుండా ఈ దేశాన్ని మీరు ఎలా అభివృద్ధి చేస్తారని అడుగుతా ఉన్నాం. నిజమైన అభివృద్ధి కారకులుగా ఉండాలంటే, నాలుగు కాలాల పాటు నిలబడాలంటే ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది, ఆ వైపుకు అడుగులు పడాల్సిన అవసరం ఉంది. సో చిత్తశుద్ధితో పౌర సమాజం ప్రజలందరూ కూడా ఆ వైపుకు అడుగులు వేయాలి. నెహ్రూ యువజన సంఘాలు కానీ, ఎన్జిఓలు కానీ వీటిలో దేశ ప్రపంచవ్యాప్తంగా చేస్తున్న కృషిలో భాగంగా ఇండియాలో, తెలంగాణలో కూడా ఆ వైపుగా అడుగులు వేయాల్సిన అవసరం అయితే ఉన్నది. సో అందుకోసం కూరగాయలకు సంబంధించిన కోల్డ్ స్టోరేజ్లు, ముఖ్యంగా ఎండాకాలం వస్తే కూరగాయలు కొనుక్కునే పరిస్థితే లేదు. సో అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. సో టెంపరీగా ఆలుగడ్డలు కానీ, పప్పు కానీ, కందిపప్పు కానీ ఆ విధంగా సో అవి స్టోరేజ్ పెట్టుకోండి రెండు నెలలకు సరిపడా. సో పేదలకు అంత కొనుక్కునే స్తోమత ఉండకపోవచ్చు, అవకాశం ఉంటే కొనుక్కునే ప్రయత్నం అయితే చేసి పెట్టుకోండి అవకాశం ఉన్నప్పుడు. ఎందుకంటే దీర్ఘకాలికంగా గ్రామీణ ప్రాంతాల్లో కందులు, గతంలో కందులు పెసలు అవి తెచ్చుకొని కందిపప్పు పట్టుకొని అంత సంవత్సరం వల్ల. సో ఒక పప్పుకు సంబంధించి నేను సందర్భం అసందర్భం చెప్తాను. నేను ఒక వ్యక్తికి సంబంధించి ఒక పందెం పడ్డది, ఒకే ఒకే కర్రీని నెల రోజులు తినాలనేది. ఆడేం కోరుకుంటాడు అనేది వీళ్ళ టెన్షన్. వాడు చికెన్ మటన్ అంటే మటన్ ఎట్లా ఉన్నది కేజీ వంద రూపాయలు, అది కేజీ వెయ్యి రూపాయలు దాకా ఉన్నది. వాడు తలకాయ మాంసం అయితే మనం చెప్పనేలేము. వీళ్ళు టెన్షన్ పడుతున్నారు, ఆర్డర్ ఛాలెంజ్ చేసి విసిరాడు. కానీ ఆడేం కోరుకోవాలా, రోజు మటను చికెను తింటే వాడికి వాడికి తెలుసు మసాలా లెవెల్స్ పెరిగి అల్సర్స్ వస్తే వాడి పందెం అయిపోయేసరికి హాస్పిటల్ బెడ్ మీద పడతాడు, గ్లూకోజ్ ఎక్కించుకొని ట్రీట్మెంట్కి వెళ్తాడు. ఆడు తెలియగానే అన్నాడు పప్పు అని అడిగాడు. పప్పు అడిగితే వీళ్ళు దిమ్మరపోయారు. దిమ్మరపోతే రోజు నాకు ఇంత పప్పు ఇవ్వండి, నాకు రోజు పావు కేజీ పప్పు ఇవ్వండి అన్నారు. సో పావు కేజీ పప్పు ఇస్తే ఒక వ్యక్తి సరిపోతుంది కదా, రోజుకు ఒక పావు కేజీ పప్పు. సరే ఒక అర కేజీ అనుకుందాం మీ క్లారిటీ కోసం, ఈజీగా ఉండటం కోసం. రోజు ఒక అర కేజీ పప్పు ఇచ్చినప్పుడు వాడికి సరిపడా ఎంత సరిపడుతుందో అంత వండుకుంటున్నాడు. మొదటి రోజు ముద్దపప్పు పచ్చి పులుసు, రెండో రోజు ముద్దపప్పు చట్నీ, మామిడికాయ చట్నీ, ఆవకాయ చట్నీ, మూడో రోజు ముద్దపప్పు గోంగూర చట్నీ, నాలుగో రోజు సాంబారు, ఐదో రోజు పప్పుచారు, ఆరో రోజు పప్పులో టమాటా, ఏడో రోజు పప్పులో దోసకాయ, ఎనిమిదో రోజు పప్పులో మామిడికాయ. ఈ విధంగా కాంబినేషన్స్ మార్చుకుంటూ ఒకే ఒకే ఐటమ్ని తినాలన్నప్పుడు ఉన్నది. సో అందుకోసం పప్పును అనేది దగ్గర పెట్టుకునే ప్రయత్నం చేయండి. కొద్ది పాళ్ళలో తినటం ఎప్పుడైనా మంచిది. అందులో మాంసకృతులు ఇతర ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి. సో ఆ విధంగా స్టోరేజ్ లెవెల్స్ ఆలు లేకపోతే పప్పులు ఇవి ఉంటాయి కాబట్టి కూరగాయలు వేసవి కాలంలో నిత్యావసర వస్తువులు ధరలు పెరిగినప్పుడు అటంతా దారపోయకుండా డబ్బులు ఈ కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మనకు ఉన్నటువంటి కుటుంబ ఖర్చులు కొంత తగ్గడానికి ఆస్కారం ఉంది. ఆ వైపుకు అడుగులు పడాలి. పచ్చెనపప్పు లాంటి, కందిపప్పు లాంటి, సో ఇప్పుడంతా మైసూరు పప్పు ఇవన్నీ వస్తున్నాయి కదా, కందిపప్పులు అవన్నీ పొట్టు పప్పులు తెచ్చుకుంటే మంచిది. ఆ వైపుకు అడుగులు పడాలని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాం. సో ఇంకా రేషన్ బియ్యానికి సంబంధించి వచ్చినప్పుడు తొంభై కోట్ల మందికి అవి ఇస్తూ ఉన్నారు. చిరుధాన్యాల వైపు ముఖ్యంగా బియ్యము గోధుమల వల్లనే అనేక రకాల వ్యాధులు బారిన పడుతున్నారని మెడికల్ సైన్స్ వాళ్ళు డాక్టర్లు చెప్తా ఉన్నారు. సో వాటిని ఒకసారి మనం చిన్నప్పటి నుంచి సంవత్సరాల తరబడి తిన్నాం కాబట్టి ఒకసారి మానేయలేం. ఒక పూట వైట్ రైస్ తిన్నా కూడా చిరుధాన్యాల వైపు మొగ్గు చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు, సామాలు, ఎండుకొర్రలు వీటి వైపు వెళ్ళాలి. అవి జ్యూస్ రూపంలో కానీ, టిఫిన్ల రూపంలో కానీ, ఇడ్లీల రూపంలో కానీ, దోశలు ఎనీ టిఫిన్ రూపంలో కానీ ఫుడ్ రూపంలో తీసుకునే ప్రయత్నం ఉన్నది. ఆ విధంగా ఆరోగ్యాలు బాగుంటాయి. లైఫ్ స్పాన్ పెరిగినప్పుడు, ఆయుష్లు పెరిగినప్పుడు, ఆరోగ్యంగా అంతంగా ఉన్నప్పుడు ఆయుష్ పెరుగుతుంది. అప్పుడు లైఫ్ స్పాన్ పెరిగినప్పుడు, ఆయుష్ పెరిగినప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఉత్పత్తి రంగంలో పనిచేస్తారు వాళ్ళు ఏదో ఒక రంగంలో. ఆ విధంగా దేశ సంపద సృష్టించబడుతుంది. ఆ వైపు అడుగులు వేయాలి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేటెస్ట్గా నిర్ణయం తీసుకుంది, రాగులు ప్రతి నెల రెండు కేజీలు ఇద్దామని స్వాగతిస్తా ఉన్నాం. తెలంగాణ గవర్నమెంట్ కూడా రాగులు, సజ్జలు, జొన్నలు, కర్రలు, రాగులు మీరు కూడా రాగులు ఇవ్వండి.
ఆరు కేజీలు ఇచ్చే కాడ నాలుగు కేజీలు బియ్యం ఇచ్చి మీరు మిగిలినటువంటి రెండు కేజీలు రాగులు ఇవ్వండి. సో మీరు పెట్టే నలభై రూపాయల కంటే తక్కువే ఉన్నాయి రాగులు. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆరోగ్య ఆరోగ్య అభిలాషులంతా కూడా ఆ వైపుగా ఆలోచన చేస్తున్నారు. మనం తినే ఆహార పదార్థాల్లో పచ్చడి వేసుకొని మూడు సార్లు నాలుగు సార్లు తిన్న ఉపయోగం లేదు. కొద్దిగా క్యాలరీస్ ఉన్నటువంటి కర్రీస్ లేకపోతే మంచి పౌష్టికాహారాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ముందుకు పోవాల్సి ఉంది. ప్రభుత్వం పాలక వర్గాలు ధరలు కంట్రోల్ ఉన్నప్పుడు కొద్దిగా పౌష్టికాహారం వైపు వెళ్తారు. సో కొన్ని మరిన్ని కొద్దిగా పొదుపు లెవెల్స్ మీరు ఆ ధరలు కంట్రోల్ ఉంచినప్పుడు కొంచెం అదనంగా పొదుపు చేసుకోగలిగితే ఇంట్లో అవసరమైనటువంటి ఈ ఫ్యాన్ ఉంది కదా, ఇట్లాంటి ఫ్యాన్లు కొనుక్కుంటారు. ఫ్యాన్లో, టీవీలో, ఫ్రిడ్జ్లో, కంప్యూటర్లో, సెల్ ఫోన్లో కొనుక్కుంటా ఉన్నారు ప్రజలు. సో అందుకోసం ప్రజలకు సంబంధించి వాళ్ళకి ఆ వెసులుబాటు ఇవ్వాలని చెప్పి ఆ వైపు అడుగులు పడాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. పెద్దలారా, మిత్రులారా, నిత్యావసర వస్తువుల ధరలు నియంత్రించాల్సిన అవసరం పాలక ప్రభుత్వాల మీద ఉంటుంది. బ్లాక్ మార్కెట్లని అక్రమ బ్లాక్ మార్కెట్లని సీజ్ చేసి వాటిని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని జాతీయం చేయాలి. బ్లాక్ మార్కెట్ దారుల మీద కేసులు పెట్టి ఏదైతే ఉందో రౌడీ షీటర్లు ఓపెన్ చేయాలి. అట్లా సీరియస్గా వెళ్ళాల్సిన ప్రభుత్వ పరిస్థితులు అయితే ఉన్నాయని తెలియజేసుకుంటూ పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you and all.